వీడియోతో మేము ముందు రావడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, మనకి రామవరప్పాడు నుంచి జస్ట్ 200 to 300 meters దూరంలోనే మనకి లగ్జరియస్ ఫ్లాట్ అండి. 2B 3BHK flat, luxurious flat under ప్రాసెస్లో ఉందండి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా బాగుంటుంది. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ప్రజెంట్ తీసుకోగలిగితే కనుకైతే మంచి ప్రైస్కి రాబోతుంది. సో చూసుకోవచ్చు మీరు, చాలా బ్రహ్మాండంగా స్పేషియస్గా చూసారా? హాల్ అండ్ డైనింగ్ చాలా పెద్దది ఉంది. బ్రహ్మాండంగా ఉంది కన్స్ట్రక్షన్. అండ్ ఇది చూసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఇది సీలింగ్. 6 by 6 cot వేస్తే బ్రహ్మాండంగా సరిపోతుంది ఈడ. అండ్ ఒక చిన్న సోఫా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ఏమో washroom with attach bathroom. Master బెడ్రూమ్కి బయటికి రాగానే ఇటు ఆపోజిట్లోనే మనకి ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీకు మొత్తం మోడ్యులర్ కిచెన్తో రెడీ చేసి ఇస్తారు. ఇది ఇది స్టోరేజ్ పాయింట్ అండి. ఇటు కూడా ఫ్లోరింగ్ మీకు మంచి వుడెన్తో ఫ్లోరింగ్ చేసి ఇచ్చారు. ఇటు పక్కనేమో విట్రిఫైడ్ టైల్స్ వేయడం జరిగింది. ఇటు చూసుకోవచ్చు మీరు, ఎక్సలెంట్గా వాష్ ఏరియా వేయడం జరిగింది. బాగా స్పేషియస్గా ఓపెన్గా ఉంది. అండ్ అలాగే చూసుకోవచ్చు, ఇటు పక్కన వచ్చేసరికి మీకు children's bedroom. 6 by 6 cot వేసినా కానీ బ్రహ్మాండంగా సరిపోతుందండి. అంత స్పేషియస్గా ఉంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కబోర్డ్ వర్క్స్ అన్ని చేసేసి ఇస్తారు విత్ అటాచ్ బాత్రూమ్ అండి. అలాగే ఇది కామన్ ఏరియా కూడా ఉంది, సిట్ అవుట్ కూర్చోడానికి బయట. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ పక్కనే మనకి గెస్ట్ బెడ్రూమ్ ఉంది. గెస్ట్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా పెద్దది, స్పేషియస్గా కట్టారు. చాలా బాగుంటుంది. 6 by 6 cot వేసిన తర్వాత కూడా ఒక చిన్న చైర్స్ వేసుకుని కూర్చునేంత స్పేస్ ఉంది. అన్నీ మీకు సీలింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ కంప్లీట్ వుడెన్ వర్క్ చేసేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి టోటల్ SFT 1700 వస్తుంది. ప్లింత్ వచ్చేసరికి 1550. కార్ పార్కింగ్ 150 ఇస్తున్నారు. సో వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ ఇంక్లూడింగ్ వుడెన్ వర్క్స్తో 1,20 లక్షలండి. బెస్ట్ డీల్ అనుకోవచ్చు. రామవరప్పాడుకి జస్ట్ సర్కిల్లోనే ఇంత దగ్గరలో ఇది వస్తుందంటే చాలా మంచి డీల్ అనుకోవచ్చు. సో హర్రీ అప్, విజిటింగ్స్కి వచ్చేసేయండి. Thank you so much.